ఒక యజమాని దగ్గర ఒక వడ్రంగి చాలా కాలంగా పనిచేస్తూ ఉంటాడు. ఒకరోజు, అయ్యా నేను పని మానేద్దాం అనుకుంటున్నాను, విశ్రాంతిగా గడపాలనుకుంటున్నాను అంటాడు. సరేలే, నువ్వు నాకు ఒక చెక్క ఇంటిని నిర్మించి పని మానేయి అంటాడు. స అతనికి ఇష్టం లేదు వడ్రంగికి. ఆసక్తి లేకుండా, అనాసక్తిగా, అశ్రద్ధగా నాసిరకపు చెక్కతో ఒక చెక్క ఇంటిని నిర్మిస్తాడు. ఆ చెక్క ఇంటి తాళం చెయ్యి యజమాని వడ్రంగి చేతిలో ఉంచుతూ, ఇది నీ కొరకే, నీకు చాలా కాలంగా నువ్వు ఇక్కడ పనిచేస్తున్నందుకు ఈ బహుమతి అంటాడు. అయ్యో ఇది నాకా అని ఆశ్చర్యానికి లోనయ్యి, అయ్యో నేను ఎంత పని చేశానో, నాకే అని తెలిసింటే నాసిరకంగా నిర్మించేవాడిని కాదు కదా అని బాధపడతాడు. ఇది మనకు వర్తిస్తుంది. మన జీవితం అద్భుతంగా జీవించే అవకాశం ఉన్నా కూడా అశ్రద్ధ చేస్తాం. కావలసిన ఇంటిని మళ్ళీ నిర్మించుకోవచ్చు, కానీ మన జీవితం ఒక్కటే. అశ్రద్ధ, అనాసక్తి, అసమర్థత ఇవన్నీ వదిలేస్తే మన జీవితం అనే ఇంటిని అద్భుతంగా నిర్మించుకోవచ్చు.